చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చి ఉన్నాం. మన యొక్క బిడ్డల భవిష్యత్తు విషయమై మీ గ్రామం రావడం జరిగింది. ఈ యొక్క నాలుగు మాటలు మీరు విని మాలల ఆత్మగౌరవం కోసం, మాల బిడ్డల రాజ్యాంగ రిజర్వేషన్ల హక్కుల కోసం మీరు ఏ విధంగా ముందుకు రావాలో చెప్పడానికి వచ్చాం. కాబట్టి వేదిక దగ్గర ఉన్న వాళ్ళు, గ్రామంలో ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క నాలుగు మాటలు విని రేపు ఆదివారం జరిగేటువంటి హలో మాల చలో గుంటూరు వర్గీకరణ వ్యతిరేకంగా చేసేటువంటి మాలల మహాగర్జన సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎస్సీ యువత, మాల ఉద్యోగస్తులు, మాల యొక్క విద్యార్థులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. భారత రాజ్యాంగంలో పదిహేను శాతం రిజర్వేషన్లు ఇచ్చి మాల మాదిగా అని తేడా లేకుండా వారి యొక్క ఉపకులాలు వీళ్ళందరూ కూడా షెడ్యూల్ కులాలుగా ఉండి ఆ ఉమ్మడి పదిహేను శాతాన్ని చదువుకున్న వాళ్ళు మాత్రమే పొందేటువంటి హక్కు ఉంది. దానిలో ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ఒక చట్టం చేసి దానిలో మాలలకి మూడు శాతం రిజర్వేషన్లు తగ్గించి మన తోటి మాదిగలకు మాత్రం ఆ మూడు శాతం పెంచి ఎక్కువ శాతం చదువుకున్న మాలల్ని మోసం చేసే విధంగా ఈ యొక్క చట్టం చేయడం జరిగింది. అది సుప్రీంకోర్టులో తీర్పు రావడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈ మాల మాల ఉపకులాల యొక్క హక్కుల్ని కాపాడడానికి మనందరం కూడా హలో మాల చలో గుంటూరు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రావడం జరుగుతుంది. ఆ లక్షలాది మంది సభ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నరేంద్ర మోడీ దగ్గర వరకు మాకు వర్గీకరణ వద్దు, ఐక్యత వద్దు, ఎస్సీ వర్గీకరణని రద్దు చేయాలి, ఎస్సీ యొక్క రిజర్వేషన్ని కాపాడాలి, వారికి మరొక మూడు శాతం అదనంగా పెంచి వేరే కోటాలో ఇవ్వాలని చెప్పేసి మన వారి గురించి కూడా అడగడం జరుగుతుంది. మన యొక్క బిడ్డల యొక్క రిజర్వేషన్ని కాపాడడానికి ఈ ఒక్క సభకి ప్రతి ఒక్క అమ్మ, అక్క, అన్న, తమ్ముడు ప్రతి ఒక్కరు కూడా రేపు చలో గుంటూరు కార్యక్రమాన్ని, ఆదివారం జరిగే కార్యక్రమానికి ఉదయం పదకొండున్నర గంటలకల్లా అవనిగడ్డ వస్తే అక్కడ భోజనం చేసుకుని తర్వాత మూడున్నర గంటలకు జరిగేటువంటి చలో గుంటూరు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుద్ది. ప్రతి ఒక్క మానవ యువకుడు కూడా దీంట్లో ఉత్సాహంతో ఉరకలు వేస్తూ ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ యొక్క వర్గీకరణ కమిటీ ద్వారా నాగలంక మండలం అంబేద్కర్ నగర్ కాలనీ వాసుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ కోరుతూ ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.